ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి పరమ పవిత్రమైనది. నిజానికి ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల కన్నా ఈ ఏకాదశి పరమ విశిష్టమైనది, విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. అందుకని దీన్ని ముక్కోటి ఏకాదశి కూడా అంటారు. నిజానికి ముక్కోటి ఏకాదశి అని ఎందుకు అంటారు అంటే, ఇవాళ వైకుంఠానికి అంటే విష్ణుమూర్తి ఉండే స్థలానికి ముక్కోటి దేవతలు వెళ్ళి ఆయనకి నమస్కారం చేసుకుని పూజలు చేసి పువ్వులు అర్పించి చివరికి విష్ణుమూర్తి గరుడ వాహనుడై తిరిగి వైకుంఠం నుంచి భూలోకానికి ముక్కోటి దేవతలతో కలిసి వస్తాడు. కాబట్టి ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. రావడమే కాదండి, తనని కొలిచే భక్తులని చక్కగా ఆశీర్వదిస్తాడు. అయితే అందుకనే ఈ రోజున అన్ని విష్ణు ఆలయాలన్నింటిలోనూ కూడా మనకి ప్రధానమైన ద్వారం మూసేసి ఉత్తర ద్వారం నుంచి స్వామివారికి దర్శనమిస్తారు. ఈరోజు ఉత్తరం నుంచి గనక దర్శనం చేసుకుంటే సకల ఐశ్వర్యాలు సిద్ధించడమే కాకుండా సర్వ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. అందుకనే ఈరోజు విష్ణుమూర్తిని మనం పవిత్రంగా పూజించాలి. అయితే పూజించే విధాలు అనేక మంది అనేక రకాలుగా చేస్తుంటారు. కానీ ఒక చిన్న తప్పు మాత్రం మనం అస్సలు చేయకూడదు. అది ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం మురాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను విష్ణుమూర్తికి భయపడి ఎక్కడ దాక్కోవాలో తెలియక అన్నపు మెతుకులో దాక్కుంటాడు. అందుకనే అన్నం తీసుకోవడం వల్ల ఇవి రోజు మనకి పాపం తగులుతుందని తెలుస్తుంది. అంటే నిజానికి ఆ మురాసురుడు ని వధించడం కోసం విష్ణుమూర్తి సకల ప్రయత్నాలు చేయగా విష్ణుమూర్తి కంటి నుంచి ఒక శక్తి ఉద్భవిస్తుంది. ఆ శక్తి ఆ మురాసురుడిని వధిస్తుంది. అందుకని ఆ శక్తి పేరుని ఏకాదశి అని నామకరణం చేస్తాడు శ్రీ మహావిష్ణువు. అందుకని ఈరోజు బియ్యం, అన్నంతో చేసిన పదార్థాలు బియ్యము తినకూడదు. అయితే మరి అలా తినకపోవడం వల్ల మనకి సకల ఐశ్వర్యాలు సర్వ పాపాలు తొలగిపోతాయి. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.